Welcome to my channel Khammam Attha Kodal.
Welcome to my channel Khammam Atta Kodal.
ఏం ప్రిపేర్ చేస్తున్నాం అనుకుంటున్నారా? చేపల పులుసు. ఈరోజు అయితే చేపల పులుసుని ప్రిపేర్ చేస్తున్నాను, చేపల ఫ్రై కూడా.
ఇదిగోండి
అయితే నేను ముందే కలిపి పెట్టుకున్నారమ్మా, నువ్వు వచ్చేసరికి లేట్ అయింది కదా.
చింతపులుసు.
అన్ని ప్రాసెస్ అయితే అంతా చేసేసి చూపించిన.
మ్మ్. ఏమేం కలిపావా అంటే ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఏమేమి?
ఇదిగో పులుసుకేమో ఇవన్నీ పెట్టాను, పసుపు, కారం, ఉప్పు, దీనిలో కొంచెం నిమ్మకాయ పిండి, అల్లం వెల్లిపాయలు వేసి మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నాం అనుకో, మనకి ముక్కకైతే చాలా మంచిగా పడుతుంది.
ఆ, మ్మ్. ఆ, పెట్టి అక్కడ పెట్టారు. ఆ. ఫ్రై చేసేటప్పుడు చక్కగా పడుతుంది. అవును.
ఇదేమో ఫ్రైకి.
మ్మ్.
ఇవన్నీ ఏంటంటే మధ్య ముక్కలు, ఇవన్నీ మంచిగా ఫ్రైకి.
మ్మ్. ముక్క కూడా బాగుంది.
ముక్కలకి ముళ్ళు ఉన్నాయి రమ్మా, కుచ్చుకున్నాయి ఇందాక నాకు.
అవునా, ఓకే.
తినేటప్పుడు ఉంటాయి, చేసేటప్పుడు ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై ఫ్రెండ్స్. ఫ్రై అంటే చాలు నోరూరిపోతుంది, పులుసేమో కానీ.
రమా కొత్తిమీర కట్ చేస్తున్నావా? చెయ్యమ్మా తొందరగా. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ కట్ చేసి ఉన్నాయి కదా. ఇదిగోదు, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఆనియన్స్, నిమ్మకాయ, పచ్చిమిర్చి.
నేనైతే ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఇక ముందుగా మనకి పులుసుకైతే ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటే మంచిగా వేగితే పులుసు బాగుంటుంది. ఇంకా కొంచెం వేగినాక జీలకర్రను మెంతులు వేద్దు బాగు. ఇదిగోదు, ఇది కట్టెల పొయ్యి మీద చేపల కూర అయితే భలే ఉంటుంది టేస్ట్.
నీకు విషయం తెలుసా? మా అమ్మమ్మ చెప్పింది, ఆ పొయ్యిలో కట్టెల పొయ్యి ఎట్లాగో పెట్టాం కాబట్టి కట్టెలో ఉల్లిగడ్డలు వేసి కాల్చి అవి తీసి పొట్టు తీసి అప్పుడు దంచుతారట రోట్లో.
అట్లా కూడా చేస్తా. అవును, అట్లా బాగుంటుంది.
నేను రోలు కూడా ఏర్పాటు చేసుకున్నాం ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు రోట్లో దంచడం లేదు. కానీ అట్లా బాగుంటదంట, ఉల్లిగడ్డలు పొయ్యిలో కాల్చాలంట.
ఇదిగోండి, అవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చాక పొయ్యిలో ఉల్లిగడ్డలు వేసి పచ్చిమిర్చి వేసి చేద్దాం.
చేద్దాం చేద్దాం, అన్నీ చేద్దాం.
కొంచెం మగ్గని, మగ్గినాక జీలకర్రను మెంతులు వేయాలి. ఇంకా అవి రెండు మనం రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు. ఇదిగోండి ఉల్లిగడ్డ మగ్గుతుంది. ఇంక ఇప్పుడు వేయరమ్మా మెంతులు ఒక రెండు, ఒక స్పూన్ నిండా వేయి, మాకు చేదు వస్తుంది. ఇంకా తగ్గించు, హాఫ్ స్పూనా అంతే. వేసే వేసే
చూడండి ఫ్రెండ్స్, మెంతులు వేసుకుంటున్నాం.
తొందరగా మాడిందంటే ఈ చేదు వచ్చేస్తుంది.
ఇది ఒక స్పూన్ మొత్తం వేసి,
ఓకే, ఒక స్పూన్ వేయాలి. ఎక్కువ మాడకూడదు. చాలు చాలు చాలు, ఎక్కువ వేసినా వద్దు.
జీలకర్ర ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుంది,
మరి ఏదైనా టేస్ట్ ఉంటుందని ఎక్కువ వేస్తే ఏది బాగుండదు. ఇంకా ఇవి మిక్సీ పట్టుకుందాం.
జీలకర్ర చాలా ఇష్టం.
ఓకేనా? మిక్సీ పట్టుకొని రాపో వెళ్ళి. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి, తర్వాత అన్నీ వేసుకోవాలి.
ఉల్లిగడ్డ వేసుకోరు, ఇదే పేస్ట్.
ఉల్లిగడ్డ మిక్సీ పట్టేసావు కదా, ఇదిగోండి ఇప్పుడు ఉల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఇది. ఇప్పుడు నేను దానిలో వేస్తాను. అల్లం వెల్లుల్లి ఏమో ముక్కలు పట్టించాను. ఇలా ముక్కలకి అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు పట్టించింది ఇది. ఇంకా తర్వాత ఇవి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఇదిగోండి ఆయిల్, ఆయిల్ పోసాను.
ఇంకా దీంట్లోకి రమా, నువ్వు ఎట్లా చేస్తావు రమా చేపల కూర? చేపల కూర ఎట్లా చేస్తావు?
ఇట్లే చేస్తాం.
చేపల కూర ఎట్లా చేస్తావంటే ఇట్లా నువ్వు చేసే ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నా నేను.
నాకు తెలియదమ్మా చేపల కూర. నేనేమంత చేయను. నాకు మా మమ్మీ చెప్పింది ఏంటంటే అన్ని కలిపి దాంట్లో పెట్టి ఆయిల్ కూడా దాంట్లోనే వేసి పొయ్యి మీద పెడితే పులుసు అవుతుందని చెప్పింది.
అది కూడా బాగుంటుంది
మమ్మీ చికెన్ అయినా చేపలైనా ఏదైనా అన్ని కలిపి పెట్టి దాంట్లో వేస్తే అది ఉడుకుతుందమ్మా, నువ్వు ఎంత ప్రయాస పడొద్దని చెప్తుంది.
దానిలోనే వేసి. ఓకే, ఇవైతే కొంచెం టేస్ట్ బాగుంది. కాకపోతే పచ్చిమిర్చి కూడా వేస్తే చాలా టేస్ట్ వస్తుంది పులుసులో. కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ముందుగా మనం పట్టించింది ఉంది కదా, నేనైతే అన్ని చేతులు అలవాటు రమ్మా నాకు వంట చేసేటప్పుడు. గాయస్ ఏమనుకోమాకండి,
చేతులు వేస్తేనే మన చేయి తగిలితేనే బాగుంటుంది. జీలకర్ర, మెంతులు, ఆనియన్
ఉల్లిగడ్డ మొత్తం వేసి పేస్ట్, పసుపు కావాలి. పసుపు తేలేదా? ఇంకా కొంచెం పసుపు వేయరమ్మా, పసుపు వేయాలి. పసుపు వేసి కొంచెం మగ్గాక చాలు వేసి చాలు.
ఇంత సరిపోతా?
ఓకే, పసుపు వేసినాక ఇప్పుడు చేప ముక్కలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇది మాడిపోతుంది, గబగబా వేసేయాలి.
ఓకే,
ఇవన్నీ వేస్తున్నా. ఎక్కువగా తలకాయలు తోకలన్నీ పులుసుకేస్తున్నామండి.
పులుసుకేసేసేయాలి.
నువ్వు తలకాయ తింటావరమ్మా? చేప తలకాయ, మనుషుల తలకాయ తింటావు అది తెలుసు, చేప తలకాయ తింటావా అని అందుకే అడుగుతున్నా.
అందరు నేను అందరు తలకాయలు తినేస్తా.
మనుషుల తలకాయ తినే వాళ్ళందరికీ చ మనుషుల తలకాయ తినే వాళ్ళందరూ చేప తలకాయ తింటారంట తెలుసా?
నేను పులుసులో తినేది తలకాయే నేను.
నిజంగా అంటారు.
అవునా?
నాది
అయితే అది మనకు సూటబులేలే.
నీ నేను చూసాక ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నా నిజం.
అంతేనా?
అంత ముందు డౌట్ ఉండే, అవునా అది అంటారు అని.
నాకు పులుసులో ఇష్టమైన ముక్క ఏముందంటే అది తలకాయ.
అందుకే నువ్వు బయట మనుషుల తలకాయ తింటావు, చేప తలకాయ తింటావు, అన్ని తలకాయలు తినేయడమే నీ పని. ఇగో ఈ భ్రమ.
తలకాయలు తిన
ఇగో ఇప్పుడు చూసావా, ముక్కల్ని ఒకేసారి కలపాలి, ఎక్కువసేపు కలిపితే ముక్క పాడవుతుంది. ఫస్ట్ పచ్చిగా ఉంది కాబట్టి ఆహా ఇప్పుడేం కాదు, ఫస్ట్ చెయ్యగానే కలపవచ్చు, ఎందుకంటే ముక్క ఇంకా పా ఉడకదు కదా, చిన్న ఇట్లా గుచ్చుకోదు.
ఓ కలిపితే ఇలా అవుతాయంటారుగా. ఆహా.
ఇంకా తర్వాత ఇక గంటె పెట్టకూడదు అసలు.
గంట పెట్ట మమ్మీ ఏం చెప్పింది నాకు, గంట పెట్టకూడదని చెప్పింది.
ఇక అదే నెక్స్ట్ పెట్టకూడదు, నేను అందుకే చెప్తున్నా.
అందుకే నాకు భయం గంట పెట్టను. ఇంకోటి తెలుసా, వడ్డించేటప్పుడు కూడా గంట పెట్టడానికి భయమే నాకు.
ఇక నుండి గంట ఏం కాదు, కొంచెం మంచి ముక్కు ఉడికాక పెడితే.
ఉమ్. నేను గంట పెట్టానంటే అది పచ్చడి అయిపోద్దమ్మా పులుసు కాస్త.
ఇగో చింతపులుసు అంతా ఇలా రెడీగా తీసి పెట్టుకోవాలి.
ఉమ్.
తీసి పెట్టుకుంటే మనం వెంటనే పోసుకోవచ్చు. కొంచెం మగ్గగానే నూనెలో చేప కొంచెం మగ్గితే ఇలా నీసు వాసన రాదు ఎప్పుడైనా.
రైట్. ఉమ్.
కొంతమంది ఏంటంటే నువ్వు అన్నట్టు చింతపులుసు, కారం, ఉప్పు అన్ని ముక్కలు కలిపేస్తారు కదా, దానివల్ల ఏమవుతుందంటే ముక్క గట్టిగా ఉంటుంది కానీ కొంచెం టేస్ట్ తేడా ఉంటుంది.
ఉమ్. ఆ. ఉమ్.
ఇక చూసావుగా ఇప్పుడు మగ్గిందిగా కొంచెం నూనెలో, ఇంకానా ముక్క పాడైపోతుంది.
ఆ. మగ్గని కొంచెం అంతేనా? ఆయిల్.
అంటే మంట ఇదిగో ఇక దీన్ని ఇలా ఉందిగా, మో వేడొచ్చేసింది మనకి.
ఇదల్లాడు. మనకేమో అలవాట్లేదు.
నేను చేసేదాన్ని రమ్మా కట్టెల పొయ్యి మీద మా ఊర్లో ఉన్నప్పుడు.
అయ్యా! నాకు కట్టెల పొయ్యిలు ఈ మ- ఈ క్లాత్ పట్టుకోవడం నాకు అస్సలు అలవాట్లేదు. ఓన్లీ పట్కారే కదా.
ఇంకో ఇలా పెట్టేసేసి ముక్కు ఇట్లా అన్నాం అనుకో బాగుంటుంది.
ఉమ్.
ఇంకా దీనిలోకి మనకి పులుసు పోసేసుకోవాలి.
రైట్.
ఏముండదు ప్రాసెస్. ఓ చేపల పులుసు అంటే మనకి ఇబ్బంది, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే.
ఆ, కొంచెం చాలా. మళ్ళీ వాటర్ పోస్తావా ఏమన్నా?
చూసి కొంచెం పులుపు ముక్క మునిగితే చాలు.
ఉమ్.
ఇగో కలిపేటప్పుడు కూడా ఇలా ఇలా అనాలి చేప ముక్కలు ఇలా ఇలా కూరలో కలిపినట్టు కలిపేసాం అనుకో ఇంకా ముక్క.
అసలు నేను గంట పెట్టానంటే అది చేపల కూర.
నాకు గంట అలవాటేలే కానీ ఇలా చిన్న గంట గంట పెట్టాలంటే
ఉమ్. గిన్నె సెట్ అవ్వలేదు అనుకుంటా ఆంటీ.
ఇగో నీకు ఇప్పుడు ఉప్పు పెడదాం పెడదాం.
దీన్ని కొంచెం సెట్ చేయాలంటే నాకు భయం వేస్తుంది కట్టెల పొయ్యి.
ఇది అలా కాదు, రెండు పట్టుకోవాలి.
అమ్మాయి ఓకే.
ఇప్పుడు అర్థమైందా?
ఓ ఓకే, బాగుంది.
ఇగో ఇలా పట్టుకోవాలి. ఓ అట్లా.
ఆయిల్ ఆయిల్ బాగా కనబడుతుంది. ఆ.
ఇది చేపల పులుసు ఇలా అనేసేసుకుంటే ముక్కలు మంచిగా.
ఆ. చూడటానికైతే బాగుంది ఫ్రెండ్స్.
తిని చెప్పు నేను టేస్ట్ బాగుందా అంటే.
ఈ పుదీనా వేయలేదు, నేను వేస్తా.
ఇప్పుడే వేయరు, తర్వాత మసల వెయ్యకి. ఇప్పుడు వేస్తా అంటే ఎలా? నా స్టైల్లో అన్నా, నేను చేసినట్టు తిను.
మరి కొత్తిమీర కడుక్కొని వస్తా మరి.
ఇప్పుడే వద్దు, ఉండు, టైం ఉంది.
ఆ.
ముందు ఉప్పు కారం ఒకసారి చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది.
ఇప్పుడే ఉప్పు కారం చూస్తారా? ఉడకక ముందే?
చూసి వేసేసుకో,
ఉడికితే ఉప్పు కారం అది పీల్ చేసుకుంటుంది మొత్తం, అబ్జర్వ్ అయినాక అప్పుడు మనం చూడొచ్చు.
అవసరంలే. పులుపు చూడాలి మరి అప్పుడు. అందుకు
అబ్బా, పచ్చి ముక్కలలో పులుపు ఉప్పు కారం ఏం చూస్తాం మేడం?
నీకు తెలియదు కదా మేడం, ఇన్ని సంవత్సరాలు వండుతున్నది నేను, పెట్టేది నేను, నాకు తెలుసు కదా.
నేను ఇందులో నిమ్మకాయ పిండనా, మిరపకాయనా?
ఏమి ఆగమ్మాయి, అవసరం లేదు.
అవును, కరివేపాకు వేయరా? కోసుకురానా?
నువ్వు ఇలా అర్పించావనుకో నీకు పులుసు పెట్టను.
పులుపు పెట్ట
ఉడికేసరికి దగ్గరికి వచ్చేస్తుందిగా, పులుసు ఉండదు, మరీ చిక్కగా అయిపోతుంది.
ఇంకొన్ని పోయొచ్చు అనుకుంటా.
చాలు చాలు. మరీ పులుసు కావాలంటే పోసుకోవాలి, నాకేమో చిక్కగా ఇష్టం.
నీ స్టైల్. ఓకే.
మరి నీకే పులుపు దగ్గరగా ఉండాలి.
నాకు అసలు పులుపు నేను తినకూడదు,
అవునా, తినవా మరి? ఎలా ఈరోజు టేస్ట్ చూసి చెప్తాను కదా.
అందుకే నేను ఫ్రై తింటా.
ఆహా, టేస్ట్ చూసి చెప్తాను కదా.
టేస్ట్ చూద్దాంలే.
ఇంకా ఏముండదు ఇక, దీన్ని ఇలా కదిలిచ్చేది ఏం లేదు. మంచిగా మూత పెట్టేస్తే సరిపోతుంది. మూత మీద అన్నీ పెట్టేసి ఇంకా నువ్వు అన్న పుదీనా వేసుకోమ్మా, దాంట్లో వేసుకో, నీ కోరిక తీరుద్ది.
రైట్ రైట్ రైట్. దీనికి ఈ ఈ చేపల కూర అందంగా ఉండాలంటే అలా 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 వేయాలి.
ఎప్పుడు వేసినా ఏం. ఇంకా మూత పెట్టేసుకుంటే చాలు, ఉడికుద్ది.
ఉమ్.
ఉడికాక నీకు మళ్ళీ చూ. ఇగో రమ్మా చూడు, మూత తీస్తున్నాను చూడు ఎంత బాగుందో.
అబ్బో,
ఇప్పుడు పచ్చిమిర్చి వేయి, బాగుంటుంది.
అవి చూడు ఎలా ఉన్నాయో
పచ్చిమిర్చి వేసే మంచి బా పచ్చిమిర్చి వేయి, వేస్తే మంచిగా అది కూడా భలే టేస్ట్ ఉంటుంది తెలుసా.
ఒకసారి. సౌండ్ రాని. ఒక్కటి. ఓం ఏందో మంత్రాయ నమః, నమః, ఓం పచ్చిమిర్చి ఆయన మహా, ఓం చేపల కూర ఆయన మహా, ఓం జీలకర్ర ఆయన మహా, ఓం
చిన్నగా చిందుతాయి చిందుతాయి. చేసేది చేపల కూర మంత్రాల మళ్ళీ మంత్రాలతో చేపల కూర. ఈ పచ్చిమిర్చి కూడా నూనెలో మగ్గి ఇప్పుడే వద్దు, కొంచెం మగ్గాలి.
ఆగు, ఇంకోటి కొత్తిమీర అయినా నేను
ఇవి మగ్గి ఓయ్
ఎందుకు కొత్తిమీర ఆయన మహా అందాం అనుకుంటే, ఓ కొత్తిమీర ఆయన మహా,
ఆగు, ఎప్పుడు ఏది వేయాలో అది వేస్తేనే టేస్ట్ వస్తుంది పులుసు తెలుసా.
ఓ పుదీనా ఆయన మహా, ఇది పుదీనా ఆయన మహా, కరివేపాకుదేనా?
ఇప్పుడు ఉప్పు కారం చూడు ఒక్కసారి. నువ్వు ముందు ఇది పెట్టు, నీకు ఊరికే కరివేపాకైనా కొత్తిమీర అయినా
నేను టేస్ట్ నా చేయి కాలుద్దామనే.
టేస్ట్ చూసి చెప్పు, ఉప్పు కారాలు చెప్పు. నేను కొంచెం ఎక్కువ తింటాను కదా. బాగుందా?
బాగుంది ఫ్రెండ్స్.
బాగుంటుంది ఫ్రెండ్స్.
ఏది ఇంత తొందరగా ఉడికింది?
ఉడకలే ఇంకా ఉడుకుద్ది అంతే, ఒక పది నిమిషాలు.
కట్టెల పొయ్యి చాలా ఫాస్ట్గా ఉంది ఫ్రెండ్స్.
మరి స్పీడ్గా అయిపోద్ది, మనం అంత ప్రాసెస్ చేయడం లేట్ కానీ.
మనం స్టవ్ మీద అయితే చాలాసేపు అటు పెట్టి ఇటు పెట్టి సిమ్లో పెట్టి ఇంకా అటు అటు పోయేస్తాం, కానీ ఇది ఇక్కడే ఉండాలి, కదలకూడదని అర్థమైంది నాకు ఇవాళ.
మంట పెట్టేసాంగా. బాగుంది.
వావ్, పచ్చిమిర్చి మంచిగా కనపడుతున్నాయి. ఇంకేం వేయొద్దా?
ఇంకా కొంచెం ముందే వేయాలి.
నిమ్మకాయ మహా, ఒక నిమ్మకాయ మహా,
నువ్వు అన్నావు కానీ సాల్ట్ తక్కువ ఉంది, ఇది ఇచ్చే. ఏయ్ నిమ్మకాయ పిండవు చేదొస్తుంది. చేపల పులుసు మంచిగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా చల్లు ఇట్లా భలే ఉంది.
ఇంత చాలా
ఇగో మసాలా చల్లాలి.
రైట్. కొత్తిమీర రెండు చెంచాలు వేసా.
ఇంకొంచెం వేయరామా మసాలా, పులుసుకి బాగుంటుంది. ఏం కాదు, గరం మసాలా కొంచెం బాగుంటుంది.
ఇది నువ్వు ఓన్గా ప్రిపేర్ చేసావా ఆంటీ ఈ మసాలా?
నేను అన్నీ ఓన్గానే ప్రిపేర్ చేస్తా.
ఏ మసాలా? నేను ఫిష్ మాట మసాలా అని తెస్తారు కదా,
అలా కొన్నవి టేస్ట్ ఉండవురమ్మా మంచిగా.
మరి కొత్తిమీర
మనం అవి ఇంకా కడిగి పెట్టావుగా వేసే, ఎక్కువే ఎంత కొత్తిమీర వేసినా టేస్ట్ ఉంటుంది. చేపల పులుసులో కొత్తిమీర పచ్చిమిర్చి చాలు చాలు.
మొత్తమా? చాలా.
ఫ్రై పిలుచుకున్నా లాస్ట్లో. ఇంక ఇక మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద ఎంత స్పీడ్గా అయిపోతుందో వంట.
చూడు చూడు, ఇక్కడ పెట్టండి కెమెరా, సూపర్ ఉంది కలర్ఫుల్ గా. ఇంకా కరివేపాకు కూడా వేస్తా.
కరివేపాకు ఫస్ట్లో వేయాలి ఎప్పుడైనా. వేసాం కొంచెం ఫస్ట్లోనే పుదీనాతో పాటు వేయలేదా?
ఎవరైనా లాస్ట్లో కూడా వేస్తారు కదా. అంటే ఫిష్ ఫ్రైకి వేద్దామా?
వేద్దాం అంత ముందుగానే ముందు కరివేపాకు వేయించి పెట్టుకొని తర్వాత చల్లితే భలే ఉంటుంది ఫిష్ ఫ్రైకి. నేను ఏదైనా పచ్చిమిర్చి కరివేపాకు అన్ని వేయించి పక్కన పెట్టి లాస్ట్లో వేసేస్తాను. చూడ్డానికి మంచి అందంగా ఎరగదు ఎరగదు, కదపొద్దు.
అయ్యో ముక్క ఎరిగిపోతుంది.
అందుకే చేపల పులుసు రెడీ అయిపోయింది రమ్మా.
మూత పెడదామా?
ఒక్క వన్ మినిట్ పెట్టేసి దింపేయడమే. బై పెట్టేసే మూత. కట్టెల పొయ్యి కదా స్పీడ్గా అయిపోతుంది.
ఇగో రమ్మని రెడీ అయిపోయింది చేపల పులుసు. ఒక్కసారి కలిపి చూడు, ఇగో మంచిగా పులుసు చిక్కగా రెడీ అయిపోయింది.
అవ్వా,
దింపేస్తున్నా. ఇక ఫ్రై చేసుకుందామా? ఈ ఆయిల్ పోసేయి, పోసేయి, పడుతుంది కదా.
మొత్తం పోసేద్దాం.
ఏ మొత్తం వద్దు, వాళ్ళు వేస్ట్ అవుతుంది.
కొంచెం ఫిష్ ముక్కలు చాలా ఉన్నాయి.
ఇక చాలు చాలు చాలు, వద్దు. తర్వాత ఆయిల్ కాగింది మళ్ళీ వాడం కదా, కావాలని మధ్యలో పోసుకుందాం ఇంకోసారి వేయించినప్పుడు. ఎప్పుడైనా ఒకసారి కాగిన ఆయిల్ మళ్ళీ వాడొద్దు అంటున్నారు కదా, అందుకే వేస్ట్ చేయొద్దు కదా, అందుకే.
రీహీట్ చేయకూడదు. ఈలోపు ఫిష్ ముక్కలు అవుతున్నాయి, తీసుకో.
ఇవి త్రీ అవర్స్ అయింది. మంచిగా కారం ఉప్పు మసాలా అన్నీ పట్టేసి ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇవి కొంచెం కలుపువా?
అది వేస్తే బాగుంటుందా?
కార్న్ ఫ్లోరు, శనగపిండి కొంచెం కొంచెం కలుపుకోవాలి.
కలిపితే బాగుంటుందా?
అది మా వదిన చేసింది అట్లా, వాళ్ళు చేస్తే మంచి కలుపు కరకరలాడతాయి.
ఓకే, నేనైతే ఇలానే వేయించుతాను, నాకు ఇలా ఓకే, నీ ఇష్టం, నువ్వు అన్నట్లు చేస్తున్నాను.
కొంచెం
శనగపిండ టేస్ట్ చూసి శనగపిండి ఎక్కువ వేయాలా?
ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇంకా కొంచెం
నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను, నేను చేసే ఫ్రై వేరే ఉంది.
ఏం లేదు, నీది లేదు నాది లేదు, ఈ పిండ్లు కలుపుకుంటే కొద్దిగా హోటల్లో చేసినట్లు ఉంటుంది ఫ్రై. కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు కదా.
ఓకే, ముళ్ళు మాత్రం గుచ్చుకుంటాయి.
కొంచెం పడితే వాటికి
ఇవి పల్చగా కోపిస్తాం కదా చేప ముక్క, ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఇట్లా అంటే పడుతుందా వాటికి?
చేపలకి ఎప్పుడైనా గిన్నెలు ఎగిరేయడమే, ఏ పులుసులో అయినా అంతే.
పైన చల్లనా మరి?
వద్దు వద్దు, వస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువైపోతుంది. నా చేతి మీద వేసేస్తున్నావు అమ్మా. హోలీ ఇప్పుడు ఆగు, పొయ్యి దగ్గరున్నా అసలు ఈ
ఓలీ బొట్టు పెడతా, వంట చేసినట్టు తెలియాలిగా, కొంచెం పూయాలి ఇలా.
పొట్టు నువ్వు పెట్టుకో, నేను పెట్టు, నేను పోయినా కారం ఉప్పు అన్నీ కలిపి ఉంది.
కారం ఇప్పటికే మండుతోంది, ఇంకా కారం పూస్తుందంట. నేను పిండితో నీకు బొట్టు పెడతా.
ఇది పోస్తే ఇప్పుడు ఈ ముక్కల్ని వేయించుకోవాలి. కలిసింది చూడు, నూనె కాగింది, ఇంకా ముక్కలు వేస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు. డీప్ ఫ్రై చేస్తే ఏదైనా టేస్ట్ ఉంటుంది, కానీ ఆయిల్ తినకూడదు కదా, అప్పుడప్పుడు తినడానికి బాగానే ఉంటాయి. ఈ ముక్కలు వేగాక మళ్ళీ వేద్దాంలే,
కొంచెం ఫ్రీగానే ఉండని, ఇంకొంచెం ఆయిల్ వేస్తే మునుగుతుందేమో,
లేకపోతే పాడైపోతుంది కదా. ఇంకా చాలు, చెప్పాను కదా ఆయిల్ ఎప్పుడైనా
అంటే అది మునగాలి కదా.
మునుగుతుంది. మనం కొంచెం తిప్పి వేస్తే ఇదిగో ఇలా కొంచెం వేగినాక తిప్పాలి, పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తిప్పితే.
ఆపేసి. యా, ఇక ముక్కలు అయితే మంచిగా వేగినాయి, తీసేస్తున్నా. మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాం. మరీ ఎక్కువ వేగినా నల్లగా అయిపోతాయి. వేడి బాగుంది, కట్టెలు పొయ్యి వేడొచ్చిందంటే మాత్రం అస్సలు మామూలుగా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నా చూడమ్మా, ఇది బాగుంది.
కళాయి అయిపోయిందా?
మళ్ళీ వేసేస్తున్నా. ఇంకా మూడు నాలుగు ముక్కలు అయితే మంచి వెంటనే అయితాయిరమ్మ, కట్టెల పొయ్యి కదా.
ఓకే రైట్, మంచిగా అవుతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా అవుతున్నాయి కదా వంటలన్నీ.
మనం ఇంట్లో పెడితే కొంచెం అంత స్లో అవుతాయి, వంటలు ఫాస్ట్ అవుతాయి. నూనెలో వేగడమే కదా ఇది, అన్నీ పట్టేస్తున్నాయిగా, మంచి వేగంగానే చాలు, మంచిగా ఉంటుంది. ఇదిగో చూడు మంచిగా వేగినాయి, కరకర క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయా చూడు. నీకు ఎలా
మెత్తగా ఉండకూడదేమో, మళ్ళీ రౌండ్ వేద్దామా?
అవసరం లేదు, కొంచెం సేపు అయ్యేసరికి గట్టిగా అవుతాయి.
మెత్తగా ఉంటే ఓకేనా? ఈ సన్నగా ఉన్నాయి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, ఇక్కడ మెత్తగా ఉంటుందేమో.
అంతే వస్తాయి. చెప్పు కోస్తున్నా ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రై కోసం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు.
చాలా ఇంకో కొమ్మ పోయినా.
ఇంకోటి కొయ్యి, ఫ్రైలోకి అయినా బాగుంటుంది కరివేపాకు. ఎట్లయినా మనం ఎక్కువ తినం కదా, ఇలా అయితే బాగా తింటాం. ఓకే,
రైట్ ఫ్రెండ్స్, చెట్టు నుంచి కోసుకొచ్చిన కరివేపాకు ఇప్పుడు ఇది కడిగి ఫ్రైలో వేస్తాం.
నా మీద కాదు, ఫ్రైలో వేయి.
దాంట్లో వేయను, నీలో వేస్తా.
ఇదిగో ఇలా ఎర్రగా వేగితే మనం ముళ్ళు కూడా తినేయచ్చు కదరమ్మా.
ముళ్ళు తినేయడానికి పిల్లలు ముళ్ళులు తింటారు, తీసుకోరు, తీయలేరు.
అందుకే ముక్కలు బాగా వేగాయనుకో మంచిగా ముళ్ళు కూడా కరకర నమిలేసుకోవచ్చు.
ఇప్పుడు మా పిల్లలకి ముళ్ళులు కటకట అనాలి, ముళ్ళు తీసినట్టు ఉండకూడదు, అట్లా వేగాలి.
అవునా, అంత వేగనేనా? ఓకే,
అంటే కొంతమంది అలా పచ్చి పచ్చిగా కొంచెం పులుసు ముక్కల్లాగా మెత్త మెత్తగా తింటారు, కానీ
నీకు అలవాటు. ఓకే,
వాటర్ పోయినా చిచ్చటా అంటది ఇందులో.
ఓ ఏయ్, నూనెల దగ్గర వంటల దగ్గర ఆటలు ఆడొద్దు మనం.
కడుక్కొచ్చాను ఫ్రెండ్స్, కడిగాను ఫ్రెండ్స్.
ఇగో రమా, పచ్చిమిర్చి వేసి మంచి వేగి దానిలో కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది. వేసే వేగాలి. అమ్మో టమాటా వేసే, అవి కూడా వేసే, అన్నీ ఒకేసారి.
కడిగినాం కదా, వాటర్ ఉంది కదా పచ్చిమిర్చిలో.
అవి కూడా వేసాయి, ఇంకొకటి ఉంది, అన్నీ వేసి పక్కన పెట్టే.
ఓహో, ఆహా,
కట్ చేయలేదా? అమ్మో పేలుతాయి, కట్ చేసి.
కట్ చేసాగా గాలిపోతుంది.
ఓకే, కరివేపాకు కూడా రెడీగా ఉంచుకో. ఎక్కువ వేగిన దాంట్లో ఉండు, ఇది తీసాక వేద్దాంలే కరివేపాకు. ఇవి వేగిపోయినాయి కూడా, మళ్ళీ పాపం మాడిపోతుంది.
అవునా, వాటితో పాటు వేద్దామని.
వీళ్ళు గార్నిష్ అమ్మ
అసలు కొంతమంది ఏం తెలుసా, ఈ ఇట్లనే వేస్తారు, ఇట్లనే వేద్దాం మనం.
వద్దు, తీసేసి మంచిగా వేసి.
తీసేసేయాలా? కొమ్మలు కొమ్మలు వేస్తారుగా.
నీకు ఇప్పుడు కట్ చేయడానికి ఒళ్ళు బరువు వేసి చెప్తున్నావు అంతేనా?
కాదమ్మా, ఇలా ఇలా కొమ్మలు వేస్తారమ్మా, డెకరేషన్ అమ్మా.
వద్దులే వెయ్యకమ్మా. వేయి మరి, డెకరేషన్ వెయ్యి, నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా కానీ.
సౌండే సౌండ్ అమ్మా.
కరివేపాకు భలే ఉంటుంది ఇలా వేగితే కదా. ఇవన్నీ ఇలా టేస్ట్ కూడా భలే ఉంటుంది.
నేను పట్టుకుంటా.
కరివేపాకు, పచ్చిమిర్చి
బాబా బాబా ఫిష్ ఫ్రై బాబ్ బాబా బాబా కరివేపాకు బాబా
చూడు ఎంత బాగుందో.
ఒక ముక్క వేయండి అమ్మా.
వేస్తాను అన్ని ముక్కలు తినమ్మా, మాటలే తినేటప్పుడు ఒకటికి రెండుకి ఎక్కువ అయిపోతుంది నీకు.
అన్నీ మనకి.
నేను తినమంటే ఫిష్ మాత్రం భలే తింటా.
ఇది డెకరేషన్కి బాగుంటుంది. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, వేద్దాం.
చికెన్ మటన్ కంటే. వస్తున్నారు, అయిపోయింది, దింపుతున్నా. ఇదిగో చేప ముక్కలు రెడీ అయిపోయినాయి. ఇంకా అయిపోయింది అన్ని ముక్కలు. చూడండి ఎంత మంచిగా రెడ్డిష్గా కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా రమా,
సూపర్ ఉన్నాయి చూడటానికి, వేగిపోతున్నాయి ఫ్రెండ్స్.
సూపర్ ఉన్నాయి. నువ్వు బాగా వేగ వేగిపోమన్నావని.
అన్ని సరి చేయలేకపోతున్నాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి చేప ముక్కలు రెడీ.
వావ్, ఇది ఇలా వేగాలి.
ఇలా వేగాలి.
ఫ్రై అంటే అలా ఉండాలి.
ఇప్పుడు దాని మీద పచ్చిమిర్చి వెయ్యి. వేసి నీకు ఇష్టం కదా అలాంటి సెట్టింగ్ చేయడం అంటే చెయ్యి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి
రైట్ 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 రైట్. కొత్తిమీర
కొత్తిమీర కూడా వేయి. పచ్చి వేయడం వద్దులే, కొంచెం తక్కువ వేయి కొత్తిమీర.
ఎందుకంటే ముక్కలు కనపడట్లేదు. ఇలా
రెడీ అండి చేపల ఫ్రై రెడీ.
రైట్, చాలు.
ఒకటి తిని రాదురమ్మా, ఇంత కష్టపడి చేసా కదా. నాకు పచ్చిమిర్చినా? నాకు చేపల ఫ్రై కావాలమ్మా, పచ్చిమిర్చి వద్దమ్మా. అన్నం పెట్టాను, ఇప్పుడు చేప ముక్క వేస్తున్నా. నీకు పచ్చిమిరపకాయ టేస్ట్ చూపిస్తాను. పచ్చిమిరప చేపల పులుసులో పచ్చిమిర్చి కూడా భలే ఉంటుంది. ఇంకా చేపల ఫ్రై,
చేపల పులుసులో పచ్చిమిర్చి అంటే పులుపు తగులి, ఏమంటారు దాన్ని, ఫ్రై మిర్చి, పులుసు మిర్చి.
ఇంకా మిర్చి రెండు ముక్కలు. ఇప్పుడు తిని చూడు, అటువైపు తిను నువ్వు, ఎలా ఉందో చెప్పు నాకు.
నీ నువ్వే టేస్ట్ చేయి ఫస్ట్, పెద్దదానివి. బాగుందా? నేను తిని చూస్తా.
చాలా బాగుంది. ఉప్పు అయితే చాలా తక్కువ ఉంది, ఉప్పు ఒక్కటి కొంచెం కలుపుకోవాలి. చాలా బాగుంది,
కొంచెం సాల్ట్ తగ్గింది కానీ బాగుంది.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ముక్క తిని చూడు,
ఇందులో పచ్చిమిర్చి కూడా పులుపు బట్టి ఉంటుంది కదా, పులిహోరలో పచ్చిమిర్చి ఇలా అనిపిస్తుంది.
బాగుంటుంది. పచ్చిమిర్చిలా ఉంటుంది టేస్ట్,
అయితే కొరుక్కొని తింటమే.
భలే ఉంటుంది పచ్చిమిర్చి మాత్రం.
పుల్ల పుల్లగా ఉంది పచ్చిమిర్చి, కారం కారంగా లేదు.
ఎట్లా ఉంది నా చేపల పులుసు? చాలా బాగుందా?
బాగుంది, ముక్క కూడా బాగుంది.
నెక్స్ట్ ఫ్రై తిని చూడు. ఇదిగో ఫ్రై ముక్క తిను.
ఫ్రై ఫ్రెండ్స్,
చాలా బాగుంది,
సౌండ్ వస్తుంది.
క్రిస్పీగా ఉంది. నేను ఇవన్నీ వెయ్యను, డైరెక్ట్ చేస్తా. ఈసారి మాత్రం ఇవి వేసినందుకు టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఏముంది, నేను ఎక్స్ట్రా ఒక రెండు పిండులు చెప్పాను ఫ్రెండ్స్. అది ఏమంటది, కార్న్ఫ్లోరును శనగపిండి కలపాలి అని చెప్పాను అంతే, ఏం చెప్పలేదు. అంటే రెస్టారెంట్ టేస్ట్ కోసం చెప్పాను.
బాగుంది.
బాగున్నాయి. మా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.